ఏం లేదు, అదే మీరు ఇందులో సోషల్ మీడియాలో పెట్టారు కదా, అదే చంద్రబాబు గారి హయాంలో స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి మాకు ఇది వచ్చిందని చెప్పి పెట్టారు కదా.
అవునండి. హ్మ్. అవునవును. హ్మ్.
సో దాని గురించి అసలు ఆ విషయం ఏంటి ఒకసారి కనుక్కుందాం అని చెప్పి అడిగితే మీ నెంబర్ ఎవరో ఇచ్చారు.
అవును.
సో దాని గురించి ఒకసారి నేను ఫోన్ చేశాను అనమాట.
ఓకే.
మీరు అంటే ఎప్పుడంటే అది ట్రైన్ అయింది మీరు ఆ స్కిల్ డెవలప్మెంట్ కోర్సులో?
2018-19 batch. Diploma.
అండి ఇది 1 year course అండి ఇది?
ఆ! 6 months.
6 months.
6 months Vijayawada VR Siddhartha కాలేజ్‌లో.
VR Siddhartha. Okay okay
Vijayawada VR Siddhartha కాలేజ్‌లో ఏపీఎస్ఎస్‌టిసి సీమెన్స్ స్కిల్ సెంటర్ అని ఒక బ్లాక్ ఉంటది.
ఓకే
సో, అందులో మనకి మొత్తం PLC, SCADA, HMI, automation సంబంధించిన అన్ని కోర్సెస్ ట్రైనింగ్ ఇచ్చారు.
okay okay.
Under this AP skill development scheme, Babu గారు పెట్టిన స్కీమ్ వల్ల.
అవునవును. సుమారు అంటే ఎంతమంది తీసుకుని ఉంటారండి మీతో పాటు?
మా సో, మా విజయవాడ సెంటర్‌కి వచ్చేసి అక్రాస్ 300 మెంబర్స్ ఉన్నారు.
ఉమ్,
సో, మొత్తం 9 సెంటర్స్ పెట్టారు ఇది.
ఏది అక్కడే?
ఆహా! లేదు. మన స్టేట్ మొత్తం మీద వైజాగ్ ఏయూ, జేఎన్‌టీయూకే, ఇంకా మన గుంటూరు వివిఐటి.
ఓ- ఓకే. అవునవును అవునవును.
సో, ఇలా సంథింగ్ కాలేజెస్ ఒక 9 కాలేజెస్ పెట్టారు.
ఓకే
నర్సరావుపేట జేఎన్‌టీయూ అలా.
ఓకే.
అలా అలా పెట్టి మా బీటెక్ గ్రాడ్యుయేట్స్, పాలిటెక్నిక్
ఆ,
వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి కాలేజ్‌కి ఎంతమంది అని చెప్పేసి అందరిని without cost, any cost training ఇచ్చారు 6 మంత్స్.
ఆ. సో మీ మీ దగ్గర ఎవరి దగ్గర కూడా సింగిల్ రూపాయి తీసుకోకుండా ట్రైనింగ్ ఇచ్చారు.
లేదు. యెస్. రూపాయి కూడా తీసుకోలేదు.
అప్పుడు ఎక్విప్మెంట్ అంతా స్కిల్ డెవలప్మెంట్ లో భాగంగా పెట్టిందా లేదా అది కాలేజీదా?
స్కిల్ డెవలప్‌మెంట్‌లో భాగంగా పెట్టింది.
సో అంతకుముందు ఆ ఎక్విప్మెంట్ అనేది ఆ కాలేజీలో లేదు.
లేదు.
అంటే ఎక్విప్మెంట్ అంటే ఏదైనా చిన్న చిన్న పెట్టి తాత్కాలికంగా చేశారా లేదా కొంచెం?
లేదు. లేదు. అయి చాలా పెద్ద పెద్ద ఎక్విప్‌మెంట్. సీమెన్స్ అంటే చాలా పెద్ద కంపెనీ ఆటోమేషన్‌లో.
అవునవును.
అది ఒక్కొక్క మిషనే అక్రాస్ 50,000 అలా ఉంటది.
ఓకే
పీఎల్సీస్ అవన్నీ చాలా పెద్ద పెద్ద ఎక్విప్‌మెంట్స్.
ఓకే. మీది ఎన్నో బ్యాచ్ అయి ఉంటుంది అప్పటికి అది పెట్టిన తర్వాత?
I think మా బ్యాచ్ వచ్చేసి సెకండ్ బ్యాచ్ అనుకుంటా.
సో అంటే స్టార్టింగ్ లోనే మీరు తీసుకున్నారు.
అవును.
మీ తర్వాత తీసుకున్న వాళ్ళు ఎవరైనా మీకు ఐడియా ఉన్నారా? అంటే వాళ్ళకి ఏమన్నా ప్లేస్మెంట్స్ అవి వచ్చినట్టు?
ఆ! లేదండి. ఐడియా
మీకు దీని ద్వారానే ప్లేస్మెంట్ వచ్చిందా లేదా మళ్ళీ పర్సనల్ గా ఏమైనా ఇది తీసుకున్నారా?
అహా! లేదు. ఇది పాలిటెక్నిక్ ద్వారా కదా మేము బీటెక్ చేసాం. దీని మీద ప్లేస్‌మెంట్స్ ఏం ట్రై చేయలేదు.
ఆ,
బట్ మాకు చాలా హెల్ప్ అయింది బీటెక్‌లో సేమ్ స్ట్రీమ్ వల్ల.
సో మీకు ఎడ్యుకేషన్ పరంగా మాత్రం బాగా యూజ్ అయింది.
అవును.
Okay okay.
అదే అదే అంటే అదే కొద్దిగా ఇష్యూ నడుస్తుంది, మీకు తెలుసు కదా.
అవునవునవును.
అదే బాబు గారిది స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని చెప్పి, అంటే బేసిక్గా దీని వాళ్ళేననేది ఏంటంటే ఇక్కడ ఎటువంటి ప్రోగ్రామ్స్ పెద్దగా కండక్ట్ చేయలేదు, ఇది మొత్తం స్కామ్ అని వాళ్ళ ఉద్దేశం.
అవునవునవును. అవునవును.
సో మనం ఏంటంటే ఒకవేళ అది స్కామ్ అయితే స్కామ్ అందాం, ఒకవేళ నిజంగా దానివల్ల ఎవరైనా లబ్ధి పొంది ఉంటే మనం దాన్ని ఖచ్చితంగా బయట పెట్టాలి కాబట్టి.
అవునవును.
సో ఆ ఉద్దేశం.
అందుకే ట్వీట్ పెట్టాను నేను మార్నింగ్. యాక్చువల్గా నిన్నే పెట్టాలి, సర్టిఫికేట్ కనిపించలేదు, ఇంక ఈ రోజు పెట్టాను.
ఓకే ఓకే. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే, అంటే ఇందులో పొలిటికల్ గా మీకు వచ్చే ప్రెజర్ ఏముండదులే కానీ మామూలుగా
పొలిటికల్ వచ్చినా పర్లేదండి.
ఎక్స్ప్రెస్ ఆల్రెడీ మీరు సర్టిఫికేట్ కూడా పెట్టినట్టున్నారు కదా అందులో.
సర్టిఫికేట్ నా నేమ్ కూడా ఏం ఎడిట్ చేయలేదు, వచ్చినా పర్లేదు. మాది ఇక్కడే గుంటూరు పెదకూరపాడు.
ఓకే ఓకే. అంటే అంటే ఈ బేసిక్ ఏంటంటే మళ్ళీ ఎవరో ఫేక్ మాట్లాడిచ్చామో లేకపోతే తెలిసిన వాళ్ళు ఎవరో మాట్లాడారు అన్న ఇది వస్తుంది కాబట్టి మేము ఏంటంటే ముందు అడుగుతున్నాం.
లేదు లేదు.
సో మీదంటే అలాగే సర్టిఫికేట్ ఉంది కాబట్టి ఇబ్బంది లేదనుకోండి. సో అయితే ఈ స్కీమ్ అనేది నడిచిన మాట వాస్తవం, అక్కడ ఎక్విప్మెంట్ ఉన్న మాట వాస్తవం.
100% correct.
Okay okay okay, thank you అండి, thank you అండి.
Thank you sir.
Okay, thank you.